మంచిర్యాల జిల్లా దండేపల్లిలో జరిగిన మహాత్మాగాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన, శిలాఫలకాలను ఆవిష్కరించారు. గాంధీ మహాత్ముని ఆశయ సాధనలో భాగంగా ఎమ్మెల్యే వందలాది మందితో మద్యం మానేస్తామని ప్రతిజ్ఞ చేయించారు.
అందులో ఏం భయపడేది ఏం లేదు. ఇక ఆయన ఒక ఛాలెంజ్ చేసిన ఈ వేదిక సంబంధించి చెప్తాను నేను ఛాలెంజ్. రెండున్నర సంవత్సరాలు హాస్పిటల్ అయితే మజాకా అన్నాడు. ఇవాళ ఇదే వేదిక మీద చెప్తాను, పని ఇంకో రెండు నెలలు అయితే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన డేట్ నుంచి వెళ్ళి రెండున్నర సంవత్సరాల లోపల నేను హాస్పిటల్ కంప్లీట్ చేసి ఓపెన్ చేయకపోతే నేను అక్కడికక్కడ రాజీనామా చేసి వెళ్ళిపోతా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఛాలెంజ్ నువ్వు స్వీకరిస్తే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే దినం నువ్వు కాషాయ రంగులు వేసి బట్టలు వేసుకున్నావు, కాషాయ రంగు బట్టలు వేసుకొని ప్రజలంతా పిచ్చోళ్ళక మోసం చేసి ఏదో నువ్వేదో బీ కాషాయ సన్యాసి సన్యాసి కాదు, సన్యాసి వేషంలో రౌడీజం గుండాజం అందరూ పోల్చి కూడా చేస్తున్నావు. ఈ రోజు నీకు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే అదే దినం నీ కాషాయ బట్టలు వేసుకుని హిమాలయాలకు పోతావు చెప్పు. దమ్ముంటే రేపు ఛాలెంజ్ చెప్పుకొని చెప్పు మాట్లాడు.
అయింది, అది సక్సెస్ రాలేదు. ఎందుకు సక్సెస్ రాలేదు అంటే ఆల్రెడీ మనకి డిమాండ్స్ ఉంటుంది, సప్లై బంద్ అయిపోయింది. కాబట్టి ఇలీగల్ సప్లై స్టార్ట్ అయిపోతే దాని నుంచి క్రైమ్ ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది. ఇంకా ఒక గాంధీజీ చెప్పిన మార్గం అంటే సోషల్ రిఫార్మ్స్ ఎట్లా తీసుకురావాలి అంటే ప్రజలు అందరూ ఒక్కసారి కూర్చొని మాట్లాడాలి, వాళ్ళకి కన్విన్స్ చేయాల్సింది. కన్విన్స్ చేస్తే అంటే ఏమవుతుంది, వాళ్ళకి ఆలోచనలో చేంజ్ అయిపోతుంది.
ఈ మద్యం వల్ల ఎన్ని అవలక్షణాలు వస్తాయంటే, ఒకడు తాగిన వాడు ఉంటాడు, మీ దాంట్లోనే ఉంటాడు, మీరే పేర్లు పెట్టుకోవచ్చు. వాడు కాక అంటే కాకి లెక్క అరుస్తూనే ఉంటాడు ఫుల్ మంది ఎక్కగానే. ఇక అది అందరు చూసి నవ్వుతుంటారు, వాడి యొక్క గౌరవం పోతుంది. కుక్క, వాడు తాగితే మొత్తము కుక్కలాగానే అరుస్తుంటాడు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.